అస్సలాముఅలైకుం. ఇవాళ వచ్చేసి పిల్ల మసీద్ పిల్లల కోసం అయితే ఎగ్ బోండాలు చేస్తున్నాం ఫ్రెండ్స్. గుడ్లు అయితే ఉడకబెట్టాను. అక్కడ మా పాప అయితే పకోడీ కోసం ఉల్లిగడ్డలు కోస్తుందండి. తాగడానికి అయితే మజ్జిగైనా ఒక థమ్స్అప్ అయినా పంపిస్తాను ఫ్రెండ్స్, ఏదో ఒకటి. చూడండి రండి, ఇక్కడైతే కర్రీ అవుతుందండి. ఇది వచ్చేసి మటన్ దోసకాయ టమాటా అండి.
సో నిన్న మటన్ కొంచెం ఉంచాం కదా ఫ్రెండ్స్, అదైతే దోసకాయ వేసి చేస్తున్నారు మా మదరు, మటన్ దోసకాయ. సో ఇక్కడైతే ఎగ్ బోండా కోసం అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేసేసాం. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మా అక్క అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తుంది ఆనియన్ పకోడా కోసం. సో టైం అయితే సిక్స్ అవుతుంది, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వేసేసి వాళ్ళకి ఇచ్చేసి రావాలి. ఏం చేస్తున్నావు అక్క?
ఏం చేస్తున్నా? ఉల్లిగడ్డ కోస్తున్నా. ఏం చేస్తున్నా
నేను ఆలుగడ్డ అనుకున్నా.
మరి ఏమో మరి నీకే తెలియదు. మళ్ళీ ఎగ్ బొండ మీద కూడా కావాలా సన్నగా ఉల్లిగడ్డలు?
ఆ పైనుంచి వేయాలి కదా.
ఇంకొక పొద్దు
నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా, కారం వేసి పిండి నువ్వు తింటావుగా ఒక్క బొండ ఒక్క గుటుక్కి.
నాకేమద్దు, మీరు ఒక్క పొద్దు నోళ్ళు తినరు.
తినరా
ఏమో ఈయన ఏం తిన్నాడు ఫ్రెండ్స్, అగా ఒక్క పొద్దు నీళ్ళతో విడిచి పండుకుంటాడు ఇక అంతే.
నేను తింటా కానీ మా సో ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే ఎగ్స్ మీద తొక్క అయితే తీసుకుంటున్నారు.
ఆ తొక్కు
ఇక్కడైతే శనగపిండి అయితే వేసేసి పెట్టేశారు. ఇప్పుడు దీన్ని కలపడానికి ఒక స్పెషల్ గెస్ట్ రావాలంట. సో వంటల్లో స్పెషలిస్ట్ ఆజాన బావుడు, చేస్తే తిన తినడానికి క్యూ కట్టే వాళ్ళు, అలాంటి షెఫ్ ఎవరు అనుకుంటున్నారా?
బావురాలు?
ఎవ్వరు కాదు, మా అక్క వచ్చి కలుపుద్ది.
ఈయన మాత్రం తిననట్టు మాట్లాడుతుండు ఫ్రెండ్స్. మా పాప తింటది కానీ మరీ ఆమెకు
నేను తిననని చెప్పట్లేదు ఫ్రెండ్స్, ఫాస్టింగ్ ఉండి ఒకేసారి అన్ని గబగబా తినాలంటే కాట్లే. నేను ఎందుకు తినను, అన్ని తింటా. మా అమ్మనే తిని తిన్నా తినలేదు నేను తిననంటది.
ఎందుకు తింటనే ఉన్నా, తింటా, తిన్నప్పుడు తిన్నట్టు సిగ్గేముంది.
నేను మా అక్క అందరం తింటాం మా ఇంట్లో. తిన్నకాడ సిగ్గేందుకు ఫ్రెండ్స్, చేసేదే తినేదానికోసం, తినకుండా ఎట్టయితే
లేకుండా తినాలి ఫ్రెండ్స్.
ఏది తిన్నా సిగ్గు లేకుండా తినాలంటాను మా అక్క.
అవును మరి.
చూడండి ఫ్రెండ్స్, ఈయన ఎవరో మీకు పరిచయం అయితే అవసరం లేదు, సాంప్రదాయని శుద్ధ పూసిని. సో ఒకరోజు కొంచెం ఆడపోయి నీళ్లు కొట్టొచ్చి ఎండ దెబ్బ కొట్టిందంట, జ్యూస్ ఇయ్యాలి అది ఇయ్యాలని పడుకుంటుండ్రు. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎగ్స్ అయితే మొత్తం అయితే తొక్కు అయితే గిల్లేసుకున్నాం.
కోడి కోసుకోలే వీడియో మొదలు.
నెక్స్ట్ అయితే మా అక్క అయితే పిండి అయితే కలిపేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక పావు కిలో శనగపిండి తీసుకున్నాము. కొద్దిగా ఉప్పు కారమే అశీష్
చూడండి ఫ్రెండ్స్, చెఫ్ కింద అసిస్టెంట్ చెఫ్ మా మదరు.
చెప్పినట్టు చేయాలి మరి.
చేయకపోతే ఎట్లా మరి,
కడాయి మాడిపోతుంది ఆడ.
మాడిపోద్ది.
పెట్టేస్తుంది అట్లా.
ఉప్పు సోడా ఇంకేమేయాలి?
కారం కొద్దిగా పసుపు వామి వద్దులే ఎగ్ బోండాలు.
కారం వేసిన ఎందుకు?
వాన నీళ్ళు వచ్చినాయా?
వాము అన్నది, వాన అనలే ఆడ.
ఉప్పు సోడా వేసినావా?
వేసింది వేసింది.
పసుపు కూడా వేస్తున్నా కొద్దిగా, చాలు.
చాలు.
మంచి.
సో మా అక్క అయితే పిండి అయితే కలిపేస్తున్నారు ఫ్రెండ్స్. మా మదర్ ఎంత మా అక్క లేకుండా మా అక్క హెల్ప్ తీసుకోకుండా చేయాలనుకుంటారు, కానీ ఎట్ లాస్ట్ మా అక్క వచ్చి చేస్తేనే అయిద్ది ఫ్రెండ్స్ ఆ పని.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, మరి చేస్తుంది కదా, నాకు చేత కానప్పుడు ఆమె కదా చేసేది. ఈయన వీడియో తీస్తానికి హెల్ప్ చేస్తాడు, ఈమె వంటల్లో హెల్ప్ చేస్తుందండి.
మా మమ్మీ ఏం చేయదండి. సో చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే ఏదో చేస్తుంది.
ఇదైతే ఒక స్పూను వేడి ఆయిల్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
ఏమైంది ఆయిల్ పోసుకుంటే
మంచిగా వస్తాయి గుల్లగా.
మంచిగా అయితే పిండి వెళ్ళిపోద్దా ఎగ్గు మీద నుంచి.
తింటే చెప్తావు కదా.
ఒక్క పొద్దు ఉండు ఉండి ఎట్లున్నా పోద్ది ఫ్రెండ్స్ ఆ టైంకి. సో పిండి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మనము ఎగ్ బొండాలు అయితే వేసేసుకుందాం. సో ఇక్కడైతే కడాయిలో ఆయిల్ కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం అయితే ఎగ్ బొండాలు అయితే వేసేసుకుందాం.
ఉన్నాయి ఎగ్స్ ఇవి ఫైవ్ ఫైవ్
చూడండి ఫ్రెండ్స్, ఎగ్ బొండాలు వేసే ముందు ఒకసారి అయితే నీళ్ళతో అయితే కడిగేసుకుంది మా అక్క. మొత్తం అయితే ఫిఫ్టీన్ ఎగ్స్ అయితే తీసుకున్నాం.
ఆయిల్ హీట్ అయిందా?
లేదు అవ్వాలి. మా డాడీ అయితే ఏదో జ్యూస్ చేస్తారు అనుకుంటా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చేత కావట్లేదు అన్నారు, కానీ మళ్ళీ ఏమైందో కానీ రెడీ అవుతున్నారు చేయడానికి.
ఎగ్ ఎగ్ బోండా చూసిండుగా తింటాను.
మరి పని చేయకుంటే ఎగ్ బొండ వెయ్యరని ఆయన అనుకునేమో మనసులో మనసులో. మరి సరే నేను చేస్తాను వచ్చిండు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. బోండాలు అయితే వేసేస్తున్నారు చూడండి. ఇక్కడైతే చూడండి మా ఫాదర్ అయితే లెమన్ వాటర్ అయితే చేస్తున్నారు. సో నిమ్మకాయలు అయితే పిండేస్తున్నారు చూడండి. నెక్స్ట్ అయితే కొంచెం రూహ్ అఫ్జా యాడ్ చేస్తున్నాం. సో బోండాలు అయితే అయిపోయింది ఫ్రెండ్స్, తీసేసుకుంటున్నాం. వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్.
ఏదో చల్లగా ఇవ్వాలి కదా, ఫుడ్ ఇచ్చే దానికంటే.
కొంచెం షుగర్ అయితే తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఇదైతే మస్జిద్కి పంపిస్తున్నాం. సో ఇది వచ్చేసి నాకు ఇంకా మా మదర్ కోసము, ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి.
ఇటు రండి.
సో మిగిలిన ఎగ్స్ కూడా వేసేసుకుని అవి కూడా చేసేసుకున్నాం ఫ్రెండ్స్, తీసేసుకుంటున్నాము. సో లెమన్ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్ పకోడా అయితే వేసేస్తున్నాం. టైం అయితే లేదు, సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తుంది మా అక్క అయితే.
మాస్టర్ చెఫ్లో ఛాన్స్ రావాలండి మా పాపకు.
బస్ బస్ బస్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, లెమన్ వాటర్ అయితే మా ఫాదర్ అయితే బాటిల్లో అయితే వేసేస్తున్నారు. మా ఫాదర్ అయితే ఈరోజు అయితే చాలా అంటే చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్, చేత కాకుండా పనిచేస్తున్నారు. సో చూడండి ఇక్కడైతే ఆనియన్ పకోడా అయితే వేసేస్తున్నారు మా అక్క. టైం అయితే లేదని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నారు. సో ఆనియన్ పకోడా ఎగ్ బోండా అయితే చాలా అంటే చాలా బాగుండే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మసాలా కోసం కొంచెం ధనియా పౌడర్ తీసుకున్నారు, కొద్దిగా సాల్ట్, కొంచెం మిరియాల పౌడరు మనం ఎగ్ బోండా మీద కట్ చేసుకుని పైనుంచి చల్లుకోవడానికి. చూడండి ఇక్కడైతే ఎగ్ బోండాస్ అయితే మొత్తం అయితే కట్ చేసేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మసాలా ఏదైతే ఉందో అదైతే పైనుంచి అయితే వేసేసుకుంటున్నాము. నెక్స్ట్ అయితే చూడండి ఆనియన్స్ అయితే వేసేస్తున్నారు మా అక్క. ఫైనల్గా కొంచెం లెమన్ అయితే పిండేస్తున్నారు. ఆనియన్, లెమన్, ఆ మసాలా అలా పిండుకొని ఎగ్ బోండా తింటూ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుండే. సో ఏదో మా వల్ల అయింది, కొంచెంలో కొంచెం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అయితే చూడండి మా మదర్ అయితే ఇక్కడైతే ప్యాక్ చేసేస్తున్నారు egg bondas. So paper plate ఉంటే సో అందులో అయితే పెట్టేసి పైనుంచి ఇంకొక పేపర్ ప్లేట్ అయితే పెట్టేసుకొని ప్యాక్ చేసి అయితే ఇచ్చేస్తాము. సో నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పకోడా కూడా వేసేస్తున్నారు, కొంచెమే వేస్తున్నాము. సో ఎక్కువ మంది ఉండరు ఫ్రెండ్స్ మస్జిద్లో. సో టెన్ మెంబర్స్ నుంచి ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉంటారు. సో అందుకనే కొంచెమే వేస్తున్నాము, ఎక్కువ వేస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతుందని. సో చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే రెడీ అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్ మా ఫాదర్ అయితే చాలా కష్టపడ్డారు. సో నేనైతే ఇవైతే తీసుకెళ్ళి ఇప్పుడైతే మస్జిద్లో పిల్లలకి అయితే ఇచ్చేసి వచ్చేస్తాను. సో టైం అయితే లేదు, సో తొందర తొందరగా అయితే ఇచ్చేసి రావాలి. నాకు కూడా ఫాస్టింగ్ టైం అయితే అవుతుంది. సో మళ్ళీ నేను కూడా రోజా ఉన్నా కాబట్టి ఏమంటే ఇచ్చేసి వస్తాను. నేనైతే మస్జిద్కి వెళ్ళి ఇచ్చేసి వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి ఆ లోపు అయితే మా మదర్ వాళ్ళు అయితే మొత్తం అయితే పెట్టేశారు. సో ఇఫ్తార్ టైం అయితే అవుతుంది. మా మదర్ అయితే ప్రేయర్ అయితే చేసుకుంటున్నారు. సో ఇక్కడ చూడండి మా అల్లుడు కూడా టోపీ పెట్టుకుని అయితే కూర్చున్నాడు. ఇఫ్తార్ టైం కాకముందే తినేస్తున్నాడు. సో వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.